ప్రసన్నాక్షిం నారాయణ స్తోత్రం సంపూర్ణం. మాత్రేణ జన్మ సంసార బంధన మహావిష్ణు పరమాంతః శంకతు నందగిరినగదా శంఖపాణిర్ముకుందః భూతాయ భూభృతే అనేక రూప ప్రభో భూతకృత్ భూత భూద్భావో భూత విధాతా దాతరుత్తమః అప్రమేయో ఋషగా సర్వ విద్వానో విశ్వక్షేణో జనార్దనః ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండి నిశహోరుషః
నెల నుండి మొదటి రోజు నుండి మొదటి రోజు నుంచి పిల్లలు అందరూ కూడా దీపాలకు బాగా వేడి ఉంటుంది.
దీపంతో దీపం దీపం తీసుకో.
ఫోటోలు వద్దమ్మా, ఎవరు ఫోటోలు తీయకండి ఇప్పుడు అందరు. జై శ్రీరామ్. ఒక్కొక్కరు మెల్లిమెల్లిగా లేపి వెళ్ళండి, పూర్తిగా బయటికి వెళ్ళి తీసుకోండి. అక్కడ పూర్తిగా బ్యాక్ రానియకుండా చూడండి. మధ్యలో ఎవరు ఉండకండి, మొత్తం ఫిగర్లు రావాలి. ఇదంతా
శ్రీరామ్. ఈరోజు కార్తీక మాసపు చివరి రోజు అమావాస్య నాడు ఆనవాయితీగా జగదంబ కాలనీలో ఉన్న సీతారామచంద్రస్వామి దేవాలయం మరియు శివాలయంలో కార్తీక మాసపు చివరి రోజు లక్ష దీపార్చన ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్, ఆలయ కమిటీ అధ్యక్షుడిని. ఈరోజు ఎంతోమంది భక్తులు, వేలాది మంది వచ్చి క్రమశిక్షణతో, భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా మహిళలు ఆచారబద్ధంగా వచ్చి సాంప్రదాయ సిద్ధంగా భక్తి శ్రద్ధలతో శివకేశవులకు పూజలు చేసి ముగింపు రోజు లక్ష దీపార్జనను దేదీప్యమానంగా చేసుకున్నారు. అందరికీ కూడా ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు. అదే క్రమంలో ధర్మాన్ని మనము కాపాడుకుంటే ధర్మం మనందరినీ, ప్రజలందరినీ కుల మత రహితంగా కూడా అందరినీ కాపాడుకునే శక్తి సనాతన ధర్మానికి ఉంది. కాబట్టి ఈరోజు ఈ రామాలయం యొక్క సేవాదల్, ముఖ్యంగా మహిళా సేవాదల్, ఆలయ అర్చకుడు ప్రవీణ్ కుమార్, అనిల్, ఇతర అయ్యప్ప స్వామి బృంద బృందము, మా శ్యామ్ వాళ్ళ అయ్యప్ప స్వామి బృందము, దేవేందర్ అన్న వాళ్ళు, ముఖ్యంగా మహిళా సబ్ సభ్యులందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా ఈరోజు ఈ టీచర్స్ కాలనీ రామాలయంలో ఒక్క నెల రోజులు కార్తీక మాసం పూజలు చేసి ఉదయం నుంచి ప్రారంభమవుతున్న పూజలు అభిషేకంతో ప్రారంభమయ్యి సాయంకాలపు కార్తీక దీపాలు, ఆకాశ దీపాలు ముప్పై రోజులు వెలిగించాము. అదే క్రమంలో నదీ స్నానము, వనభోజనాలు ఇవన్నీ కూడా క్రమం తప్పకుండా చేస్తూ అంతా సమాజం అంతా కూడా అందరూ బాగుండాలి, సకాలంలో వర్షాలు పడాలి, సర్వేజన సుఖినోభవంతు అనే ఒక సంకల్పంతో ప్రతి ఒక్క జీవకోటి సంతోషంగా ఉండాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందరికీ సహకరించిన వాళ్ళందరికీ ధన్య ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.